హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియో, మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే మన దగ్గర ఉన్న గోల్డ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మళ్ళీ కొత్త వాటిలాగా వచ్చేస్తాయి. అప్పటికప్పుడు షాప్ నుంచి తీసుకొచ్చుకున్నవి ఎలా ఉంటాయి అలానే ఉంటాయి. చాలా ఈజీగా ఇంట్లోనే గోల్డ్ వాటికి మెరుగు పెట్టుకోవచ్చు. దీనికోసం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఎక్కువగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా చాలా ఈజీగా వీటిని క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా చకచక ఈ గోల్డ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు నేను చూపిస్తున్న ఈ వస్తువులు వచ్చేసి నా దగ్గర ఉన్న కొన్ని బంగారపు వస్తువులు అండి. కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా గోల్డ్వే అనమాట. ఇలాంటివి చాలా ఉంటాయి మన దగ్గర. బ్యాంగిల్స్, చెవికమ్మలు, చైన్స్, రింగ్స్, ఇట్లా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా క్లీనింగ్ పర్పస్కి ఒకేసారి మనం బయటికి తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఏ గోల్డ్ వస్తువులైనా సరే అండి, కొన్నాళ్ళ తర్వాత మనం బీరువాలో దాచిపెట్టినా లేదంటే డైలీ వేర్గా యూజ్ చేసుకున్నా కానీ కొన్నాళ్ళ తర్వాత వాటికి ఉన్న షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. బంగారం కాబట్టి నలుపు రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. ఇలాంటివి ఏవైనా సరే మీరు ఎంచక్కా క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఇలా గోల్డ్ని క్లీన్ చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక క్లీన్ బౌల్ లాంటివి తీసుకోవాలండి. కనిపిస్తుంది కదా, ఇలాంటి ఒక చిన్న గిన్నెను తీసుకొని ఇందుట్లో ఒక షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కనుక మీరా షాంపూనే తీసుకోండి, వేరే షాంపూ కాకుండా. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. మీరా షాంపూలో ఏంటంటే ఎక్కువగా మనకి కుంకుడుకాయ రసం అనేది యాడ్ చేస్తూ ఉంటారనమాట. ఇలా బౌల్లో షాంపూని వేసుకున్న తర్వాత ఇక్కడ నేను హాట్ వాటర్ ఉంటాయి కదండి, అవైతే పోసుకుంటున్నాను. ఇలా కొద్దిగా వేడి నీళ్ళని పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షాంపూ అంతా కూడా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీగా వెంటనే కరిగిపోతుందండి, వేడి నీళ్ళు కాబట్టి త్వరగానే కరిగిపోతుంది. ఇవి వేడిగా ఉన్నప్పుడే మన దగ్గర ఉన్న ఏవైతే గోల్డ్ వస్తువులు క్లీన్ చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. చాలామందికి తెలియక గోల్డ్ని క్లీన్ చేసుకోవడం కోసం డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసి ఇవి వాటర్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడైనా సరే అలా క్లీన్ చేయకూడదు, ఎందుకంటే గోల్డ్ అనేది కరిగిపోతుంది అనమాట. అది తెలియక చాలామంది ఇలా క్లీన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా వాటర్ని కొంచెం వేడి చేసిన తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటేనే మనకి అవి వాటికున్న మురికి కానీ లేదంటే షైనింగ్ తగ్గిపోయినా మళ్ళీ కొత్త వాటిలాగా వచ్చేస్తాయి. అంతేకాని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేస్తే గోల్డ్ అనేది కరిగిపోతుంది. ఇలా నా దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఈ వాటర్లో అయితే వేసేసానండి. వేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటిని అలా వదిలేసేయండి. వేడి నీళ్ళలో చక్కగా వాటికున్న మురికి అదంతా కూడా పోతుంది అనమాట. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి వీటిని క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఏదైనా ఒక ఓల్డ్ బ్రష్ని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం స్మూత్గా, రఫ్గా కాకుండా స్మూత్గా వీటిని క్లీన్ చేసుకోండి. ఎందుకంటే వాటికి ఉండేవి చిన్న చిన్న చైన్స్, పూసలు లాంటివి ఉంటాయి కాబట్టి అవి కొంచెం మనం హార్డ్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి తెగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలా కాకుండా కొంచెం నిదానంగా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే చాలామంది సింక్ దగ్గర పెట్టి వీటిని క్లీన్ చేస్తూ ఉంటారండి. ఒక్కోసారి అవి చేజారి సింక్ దగ్గరలో ఉన్న హోల్స్లో పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని సింక్ దగ్గర కాకుండా కొంచెం దూరంగా పెట్టుకొని వీటిని క్లీన్ చేసుకోవడమే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారికి ఒక చిన్న డౌట్ రావచ్చండి. ఇవి ఆల్రెడీ షైనీగా కొత్తగానే కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ వీటిని క్లీన్ చేసి చూపిస్తున్నారు ఏంటక్క అని డౌట్ రావచ్చు. ఇవేంటంటే సేమ్ ఇదే ప్రాసెస్లో నేను ఆల్రెడీ ముందుగానే వీటిని క్లీన్ చేసుకున్నానండి, అందుకే ఇంత కొత్త వాటిలాగా కనిపిస్తున్నాయి. అసలు రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ముందుగానే క్లీన్ చేసుకున్నాను, అందుకనే మీకు పెద్దగా తేడా తెలియపోవచ్చు. కానీ మీ దగ్గర ఉన్న వస్తువులు ఏవైనా సరే ఇలా షైనింగ్ తగ్గిపోయినవి ఏవైనా గోల్డ్ వస్తువులు ఉంటాయి కదా, వాటిని ఎంచక్క ఇలా క్లీన్ చేసుకున్నారంటే ఒక్క క్లీనింగ్లోనే మీకు ఎంత చక్కగా కొత్త వాటిలాగా వస్తాయని తెలిసిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా షాంపూ తోటి చక్కగా రుద్దుకొని క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్లో వేసేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. డైలీ వేరే యూజ్ చేసే ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ అలాంటి వాటికి ఏంటంటే సబ్బు నురుగు అనేది పడుతూ ఉంటుంది అనమాట. అది పట్టేసి తెల్లగా అవ్వడం లేదంటే కొంచెం నల్లగా కనిపించడం అట్లా అవుతూ ఉంటాయి కదా వస్తువులు అనేవి. అలాంటిది కూడా ఎంచక్క ఈజీగా పోతుంది ఇలా క్లీన్ చేసుకోవడం వలన. మీరు ఇలానే కాదండి, మీ దగ్గర ఉంటే కనుక కుంకుడుకాయలు ఉంటాయి కదా, వాటితోటి కూడా ఎంచక్క క్లీన్ చేసుకోవచ్చు. దీనికంటే చాలా చాలా బాగా క్లీన్ అవుతాయి కుంకుడుకాయతోటి. అది కూడా కుంకుడుకాయ తీసుకొని ఒకటి కానీ రెండు కానీ తీసుకొని చక్కగా నలగొట్టుకొని ఆ రసం అనేది తీసుకొని అందుట్లో ఈ ఇయర్ రింగ్స్ కానీ ఈ గోల్డ్ వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అందుట్లో కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసిన తర్వాత మీరు క్లీన్ చేసుకోండి. చాలా చాలా కొత్త వాటిలాగా వస్తాయి ఇంకా కుంకుడుకాయ రసంతో అయితే. పాతకాలంలో ఈ గోల్డ్ని క్లీన్ చేసుకోవడం కోసం ఎక్కువగా కుంకుడుకాయలని వాడేవాళ్ళంటండి క్లీనింగ్ పర్పస్కి. అంటే ఈ గోల్డ్ క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా హెల్ప్ అయ్యేటివంట కుంకుడుకాయలు అనేవి. ప్రజెంట్ ఉన్న రోజుల్లో మనకి కుంకుడుకాయలు అనేవి అసలు దొరకట్లేదు కాబట్టి ఇలా మీరా షాంపూ అనేది తీసుకోమన్నా. చూస్తున్నారు కదండి, వస్తువులన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత కొత్త వాటిలాగా తలతల మెరుస్తూ కనిపిస్తున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటికున్న తడంతా కూడా నీట్గా ఒక క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ వస్తువులు అందుట్లో వేసుకొని నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలండి. తర్వాత వీటిపైన కొంచెం పౌడర్ని వేసుకోవాలి. టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం వేసుకొని ఈ విధంగా కొంచెం స్మూత్గా రఫ్ చేసుకొని వీటిని జాగ్రత్తగా బీరువాలో దాచిపెట్టుకుంటే వీటికున్న షైనింగ్ అనేది అస్సలు తగ్గిపోకుండా చాలా వరకు ఉంటుంది.
చూసారు కదండి, ఇలా క్లీన్ చేసుకోవడం మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఇలా గోల్డ్ క్లీనింగ్ అనే కాదండి, చాలా చాలా ఉన్నాయన్నమాట. రాగి ఇత్తడి వస్తువుల్ని, పూజా సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవచ్చు, అలానే సిల్వర్ వస్తువులు ఉంటాయి కదా, వెండి వస్తువులు, వెండి పట్టీలు, అలాంటివి ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోటే చూపించాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న రోజుల్లో ఎక్కువగా 1 గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవచ్చు అంటే నల్లగా అయిపోయిన వాటిని మళ్ళీ కొత్త వాటిలాగా ఎలా తయారు చేసుకోవచ్చో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి, మీ అందరికీ చాలా చాలా హెల్ప్ అవుతాయి. అండ్ చాలా ఎక్కువగా వ్యూస్ వచ్చి చాలామంది లైక్ చేసిన వీడియోస్ అండి, అవన్నీ కూడా చాలామందికి హెల్ప్ అయ్యాయి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఆ వీడియోస్ అన్నీ కూడా చూసి వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.